हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा।
हिंदू मुस्लिम, हिंदू मुस्लिम, हिंदू मुस्लिम,
हिंदुस्तान। ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం।
उग्रवादम, उग्रवादम, हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, आवाज दो।
శాంతి ర్యాలీ చేయడం జరిగింది. ఉగ్రవాదాన్ని నశించాలనే ఉద్దేశంతో తీయడం జరిగింది. మాది భారత భారత ప్రభుత్వంతో ఒక డిమాండ్ ఉంది. ఏ విధంగా ఉగ్రవాదులు అయితే మన భారతీయ భారతీయులకు షూట్ చేసి చంపిరో, ద్రోహం అది దోకాతోని చంపిరో.
వాళ్ళు మా వాళ్ళు కారు. మేము అంటున్నాము, మేము ముస్లిమ్స్ ఒకటి చెప్తున్నాను ఏంటంటే వాళ్ళు ముస్లిమ్స్ కారు, వాళ్ళు కేవలం హత్యలు చేసే హంతకులు మాత్రమే. వాళ్ళు హిందూ ముస్లింకి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళు మనుషులు కారు. ఎందుకంటే మానవత్వం లేనిది ఇస్లాం లేదు. ఇస్లాంలో ముందు చెప్పే పాఠమే మానవత్వం. అది లేని వ్యక్తులు వాళ్ళు ముస్లిమ్స్ అంటే మేము ఎవ్వరం కూడా దానికి సపోర్ట్ చేయము. ఎలాంటి వ్యక్తులకు ఎలాంటి శిక్ష అయినా బహిరంగంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇది రిపీట్ అవుతుంది. అది కూడా ఎవరు ఈ రాజకీయాల స్వార్థాలకు చేస్తున్నారు అనేది మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఏదైనా ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లం కి ఏదైనా సాల్వ్ కావాలంటే వాళ్ళు చేయడం లేదు. ఓపెన్ గా సెంట్రల్ ఇది చేస్తుంది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మోదీ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది ఎక్కడ అవుతుంది, ఎందుకు అవుతుంది అనేది ఆయన్ని ఓపెన్ గా చెప్. అలాంటప్పుడు మీరు ఎందుకు దానిపైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, ఎందుకు ఈ మత మతోన్మాదానికి మీరు రెచ్చగొడుతున్నారు అనేది మాకు అర్థమవుతలేదు. దయచేసి భారతీయులందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలి, మత ఉన్మాదం గాని హత్యలు చేసే వ్యక్తులు ముస్లిమ్స్ కారు. మేము ఓపెన్ గా బహిరంగంగా వాళ్ళకు బహిష్కరిస్తున్నాము, వాళ్ళు ముస్లిమ్స్ కారు. సో ఈ విషయంలో ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళకు కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము.
నమస్తే.
రెండు రోజుల క్రితం కాశ్మీర్ లో జరిగిన మారణ హోమాన్ని ప్రతి భారతీయుని కలిచివేసిందని ఈ రోజు మనకందరికి అర్థమవుతుంది. మీలో ఉన్న భావోద్వేగం చూస్తే మీరు కూడా చాలా బాధపడుతున్నారు, మనం అందరం కూడా బాధపడుతున్నాం. అక్కడ చనిపోయింది భారతీయులు. ఇక్కడ ప్రతిసారి మనుషులని మతాల వారే కాకుండా మనుషులను చంపే చంపేటప్పుడు ఈసారి కొత్తగా ఈ దేశంలో ఐకమత్యంతో ఉన్న ఈ ఐకమత్యం దెబ్బతీయడానికి హిందువులనే టార్గెట్ చేసి చంపారని చెప్పేసి మనకు కనబడుతుంది. కానీ మీరందరూ గమనిస్తే దాదాపుగా చాలా దేశాలలో ముస్లిమ్స్ ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు అందరు చూస్తున్నారు. మనతో విడిపోయిన పాకిస్తాన్ లో ఈ రోజు వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ అది కానీ మీరు చూస్తున్నారు. మన దేశం నుండి సైనికులు బలిదానం చేసి బంగ్లాదేశ్ విడిపిస్తే ఈ రోజు మతోన్మాదుల చేతులు పడి అది ప్రజాస్వామ్యం లేకుండా అక్కడక్కడ చంపుకునే పరిస్థితికి వచ్చింది. ఆ దేశానికి స్వాతంత్రం తెచ్చిన ముజిబుర్ రెహమాన్ కూడా చంపేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మనం మనందరం భారతీయులుగా ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, మతాలు వేరైనా డెబ్బై సంవత్సరాలుగా మనం కలిసిమెలిసి మనం ఉంటున్నాం. కానీ ఇట్లాంటి విద్రోహ శత్రు శక్తులు కానీ ఇట్లాంటి అరాచకాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు పైచేయి సాధించినప్పుడే ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు తీసుకొచ్చి ముందలు పెడతారు. కాబట్టి మనందరం మరొకసారి భారత ప్రభుత్వానికి మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మనుషులకు అతీతంగా మానవత్వంతో సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో భారత ప్రభుత్వం అంతే ప్రతిఘటనతో ఈ పాకిస్తాన్ లో దాక్కున్న, ఇంకెక్కడ దాక్కున్న భారతీయ పౌరులు చంపిన ముష్కరుల్ని, టెర్రరిస్టుని చంపాలని, ఈ రోజు చనిపోయిన భారతీయులందరికీ ఆత్మశాంతి కలగాలని ఈ రోజు ముస్లిం జేఏసీ తరఫున జహీర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న మేము ర్యాలీ తీస్తున్నాం, మీరు రావాలంటే ఖచ్చితంగా వస్తాను, నేనే అడుగుదాం అనుకున్నాను, నువ్వే అడిగావు. ఖచ్చితంగా ఈ ర్యాలీ, ఇట్లాంటి ర్యాలీలు ప్రతి చోట అవసరం, ప్రతి వర్గం నుంచి అవసరం. ఇంకెవరు తీసినా, ఇంకెవరు ర్యాలీ తీసినా మీరు కూడా వచ్చి పాల్గొనాలి, స్వచ్ఛందంగా పాల్గొనాలి. మనం అందరం కూడా బాయి బాయి అని ఈ భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలి. ఈ దేశం మాది, ఈ దేశం మాది. పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఎట్లాంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అదే కశ్మీర్ ప్రాంతంలో ఈ రోజు ఎంత అభివృద్ధి జరుగుతుంది. మనందరం కూడా ఇక్కడి నుంచి పర్యాటకులు అక్కడికి వెళ్తే ఆ దే ఆ ప్రాంత ప్రజలకి ఆర్థికంగా పనులు లభిస్తుంది. ఈ పనులు లభించకుండా ఉండాలంటే ఉంటేనే టెర్రరిజానికి అటాక్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. ఇంకేం చేస్తున్నారో తెలియదు. కానీ మా దేశం మీద ఎవడు వచ్చినా మేమందరం కలిసి కట్టుగా వాడిని తన్ని తరిమేస్తాం, వాడిని చావగొడతామని స్లోగన్ మనం అందరం ఒకటి ఇయ్యాలి. అందరం కూడా ఒక్కసారి హిందుస్థాన్, పాకిస్తాన్, హిందుస్థాన్. ఈ కార్యక్రమం తీసుకున్న ముస్లిం జేఏసీకి, కల్వకుర్తి ప్రాంత ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
కార్యక్రమం ఉద్దేశించి మాజీ నమస్కారం. ఈరోజు మేము మధ్యాహ్నం నమాజ్ తర్వాత కూడా ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేసినాము. మళ్ళీ అందరం జేఏసీలో చర్చించుకొని ఈ రోజు క్యాండిల్ ర్యాలీ తీయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేసినాము. ఈ రోజు మేము కేంద్ర ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నా, మీతోటి కాకుంటే చెప్పండి, ఆ గన్నులు మా చేతికి ఇవ్వండి, మేము నా బార్డర్ లో ఉండి మా సత్తా ఎంతో చూపిస్తాం. ఎందుకంటే ఒక శత్రువు మన భారత పౌరుల్ని తూటాలతోటి పేల్చి చంపేసినప్పుడు వానికి ఇరవై నాలుగు గంటల్లోనే మనం ప్రతిచర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా నిర్లక్ష్యం వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మీతోటి కాకుండా చెప్పండి, మా ముస్లిం సోదరులందరూ కూడా బార్డర్ మీద ఉండి ప్రతి ఒక్క భారతీయుని కాపాడుకునే బాధ్యత మా మీద ఉందని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ నిరసన కార్యక్రమం ఎవరు చేసినా కూడా మా ముస్లింల మద్దతు ఉంటుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా సరే, ఏ మతమైనా సరే, ఏదైనా కూడా అందరం కలిసికట్టుగా ఉండి ఈ భారతదేశ ఔన్నత్యం కొరకు, బాగు కొరకు మేము ముందు ముందుంటామని నేను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆధ్వర్యంలో ఒక చర్చ జరిగినది. ప్రోగ్రాం ఎట్లా చేయడం, ఏ- ఏ విధంగా చేయాలని నిర్ణయించుకున్నాము. అదే విధంగా అందరం కూర్చొని ముస్లిం చేసే వాళ్ళ ఆధ్వర్యంలో ఏంటంటే శుక్రవారం నాడు ప్రతి మసీద్ దగ్గర ఉగ్రవాద దిష్టిబొమ్మలని దహనం చేయడము, మళ్ళీ సాయంత్రము నమాజ్ తర్వాత క్యాండిల్ ర్యాలీ చేయడం జరగడం జరిగింది. అదే నిర్ణయం వలన మధ్యాహ్నం నమాజ్ తర్వాత టెర్రరిస్ట్ ఇది దిష్టి భవన దహనం చేయడం జరిగినది. ఇంకోటి సాయంత్రం పూట క్యాండిల్ రాయడం జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే తీవ్రవాదులు భారతీయ పౌరుల మీద చేసిన చర్యను పిరికిపంద చర్యగా మేము అభివర్ణిస్తున్నాము. వాడు వచ్చిన కొడుకులు ముందు రాక చైనా మన కశ్మీర్ మీద పర్య- పర్యాటక అభివృద్ధి మీద అక్కడ డెవలప్మెంట్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ సామాన్య ప్రజల జీవనోపాధి సాగుతుందని మన దురుద్దేశంతో తీవ్రవాదులు మన భారతీయ పౌరుల మీద విషవిధంగా కాల్పులు జరిపినారు. దాని ప్రతి చర్యగా ముస్లిము హిందూ కాదు, ప్రతి ఒక్కరు పురు- ప్రతి కులం మతం అందరం కలిసి భారతదేశ సంఘటితాన్ని ఈ రోజు మనం ఒక ప్లాట్ఫామ్ మీద నిలబడే అవసరం ఉన్నది. ఇరవై నాలుగు గంటల్లో కాకుండా నలభై నిమిషాలు, ఎంత త్వరగా అంటే అంత త్వరగా రోడ్డు మీద తీసుకువచ్చి వారిని ఉరి శిక్షను విధించ- విధించాలని, ప్రభుత్వము శిక్షను కఠినంగా శిక్షించాలని మా ఉద్యోగంగా మేము తెలియజేస్తుంటున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీనిని కొంతమంది మతం రంగు పులుసుకుంటున్నారు, మతం విధంగా పిలుచుకుంటున్నారు. మేము ఒక విషయం మేము ముందు ముందే- ముందే చెప్తున్నాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు, అప్పుడు పాకిస్తాన్ విడిపోయినప్పుడు, అప్పుడు వేరే విధంగా పాకిస్తాన్ కు రమ్మని వారు పిలిచిన కాదుల లంజ కొడుకులారా, భారతదేశం మాది, ఈ భూమి మాది, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే చస్తాం, మా భారతీయ పౌరుల మీద ఎవరైనా చేస్తే నరుకుతామని ఆ రోజే ప్రతిజ్ఞ ఇచ్చినాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నా మా భారతీయ పౌరుల మీద ఎవరన్నా కాల్పులు జరిపినా, ఎవరన్నా ప్రతిచర్య తీసుకున్నా దాన్ని వంద శాతం తిరిగి ఇస్తామని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాము. आवाज दो, आवाज दो, हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा।
రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం లోపల కాశ్మీర్ లో పర్యటిస్తున్న భారత పర్యాటకుల మీద ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు పవిత్రమైన శుక్రవారం రోజు ముస్లిం జేఏసీ ఆధ్వర్యం లోపల అంటే అన్ని ముస్లిం జేఏసీలు పిలుపువ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ రోజు శుక్రవారం నాడు నల్ల బ్యాడ్జీలు ధరించి నమాజ్ చేయాలని, అదేవిధంగా శుక్రవారం నమాజ్ తర్వాత ఉగ్రవాదుల దిష్టి బొమ్మలు దానం చేయాలని ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కల్వకుర్తి ముస్లిం జేఏసీ కూడా ఉగ్రవాదుల దిష్టి బొమ్మలు దానం చేసి, అదేవిధంగా ఈరోజు శాంతి ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ఈ భారతదేశం లోపల హిందూ ముస్లిం అందరూ ఒకటి, అందరం ఒకటి, ఈ భారతదేశం లోపల నివసించే ముస్లింలను కూడా భారతదేశం కోసం పోరాటం చేస్తాం, భారతదేశం కోసం ప్రాణాలు ఇస్తామని ఒక ఉద్దేశంతో ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మొన్న జమ్మూ కాశ్మీర్ లో జరిగిన సంఘటనను కొన్ని శక్తులు ఈ రోజు ఒక మతానికి ఒక రంగు రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అక్కడ జరిగిన పరిస్థితులు వేరు. ఉగ్రవాదుల యొక్క ఆలోచన ఒకటే, ఈ రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఈ ప్రపంచం లోపల ఒక గొప్ప దేశంగా వర్ధిల్లుతున్న భారతదేశం లోపల ఒక విధ్వంసాన్ని సృష్టించాలి, హిందూ ముస్లింల మధ్యలో ఒక భేదాభిప్రాయాలు, మతం యొక్క మౌఢ్యంతో ఈ యొక్క భేదాభిప్రాయాలు చేయాలి, భారతదేశం యొక్క ప్రతిష్టను దిగజార్చాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఈ సంఘటనను ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కూడా ఈ రోజు జమ్మూ కాశ్మీర్ పోయి అక్కడ ఉన్న సంఘటనను, అక్కడ చనిపోయిన కుటుంబాలను, అక్కడ ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ కుటుంబాలను పరామర్శించి కూడా ఒకటే ఈ రోజు పిలిపివ్వడం జరిగింది. మేమందరం కూడా భారతదేశానికి అండగా ఉంటాం. కేంద్ర ప్రభుత్వం ఏ చర్య ఉగ్రవాదుల మీద తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని ఈ రోజు మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా ముస్లింలు భారతదేశం లోపల ఉన్న ముస్లింలు అందరూ ఐకమత్యంగా అయ్యారు. పాకిస్తాన్ ఈ రోజు ఇప్పుడే సాయంత్రం వార్తలు వస్తుండే, పాకిస్తాన్ రక్షణ మంత్రి కూడా ఈ రోజు ఒప్పుకుంటున్నాడు, మేము తప్పు చేసినాం, అమెరికా యొక్క ఒత్తిడులకు తలొగ్గి ఈ రోజు మేము ఉగ్రవాదాన్ని కొంచెం పోషించినాం, ఈ రోజు మేము తప్పు చేసి పాకిస్తాన్ ను ప్రపంచ దేశాల లోపల ఏకాకిగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఇవాళ పాకిస్తాన్ ఏకాకిగా మిగిలిపోయింది. ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నీ భారతదేశ చర్యను సమర్థిస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఈ రోజు మనందరం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్. ఆ రోజు భారతదేశ స్వాతంత్రం తర్వాత దేశాన్ని విడగొట్టే ప్రయత్నం లోపల భారతదేశం లోపల ఉన్న ముస్లింలందరూ కూడా మేము ఈ దేశంలో పుట్టినాం, ఈ దేశంలో పెరిగినాం, మా తాతల తండ్రులు ఈ దేశంలో ఉన్నారు కాబట్టి మేము భారతదేశంలో నివసిస్తాం, మేము ముస్లింలం కానీ మొట్టమొదట భారతదేశ పౌరులం, సెకండ్ ముస్లింలం అని ఆ రోజు ఇక్కడ ఉన్న ముస్లింలందరూ భారతదేశంలోనే ఉండడం జరిగింది. ఈ రోజు కూడా మేము కేంద్ర ప్రభుత్వాలను కానీ మతాన్ని విసర్జింపే శక్తులకు మేము ఒకటే చెప్తున్నాం, భారతదేశం లోపల ఉన్న హిందూ ముస్లిం సిక్కు ఇసాయి మేమందరం ఒకటే. భారతదేశానికి ఏ మాత్రం ఆపద వచ్చినా అందరూ సమానంగా నిలబడి భారతదేశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ముస్లింలు ఒక భారతదేశంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అంటే కొంతమంది అనుమానాన్ని రేకెత్తించే ప్రయత్నం లోపల ఈ భారతదేశం ముస్లిం ఒక మంచి, ఎందుకంటే ఈ రోజు చాలా గొప్పగా అనిపించింది. నిన్న పవిత్రమైన శుక్రవారం నాడు నల్ల బ్యాడ్జీలు ధరించడము, అదేవిధంగా ఉగ్రవాదుల దిష్టి బొమ్మలు దానం చేయడము, క్యాండిల్ ర్యాలీ అంటే క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం అంటే భారతదేశానికి సపోర్ట్ గా కేంద్ర ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా భారతదేశ ముస్లింలు కూడా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మేము సపోర్ట్ చేస్తామని ముందుకు వచ్చినందుకు ముస్లిం సోదరులందరూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా అంటే మనందరం ఈ దేశంలో జీవ జీవిస్తున్నాం, ఈ భూమి మీద జీవి నివసిస్తున్నాం, ఈ భూమి గాలి పీలుస్తున్నాం, ఈ భూమి ఆర్థిక వనరులు మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు పన్నినా భారతదేశం ఐకమత్యంగా ఉంటది. రాబోయే రోజుల లోపల ప్రపంచంలోనే బాబు భారతదేశం అగ్రభాగాన్ని నిలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించిన కల్వకుర్తి ముస్లిం జేఏసీకి, అదేవిధంగా భారతదేశ ప్రభుత్వానికి సంఘీభావం తెలిపిన ఈ భారతదేశ ముస్లింలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा।
ఆవాజ్ దో, ఆవాజ్ దో, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మన కల్వకుర్తి పట్టణంలో మన పహల్గాంలో జరిగిన ఉన్మాదక చర్యకు నిరసనగా మన ముస్లిం సోదరులు ఫ్రైడే రోజు ఈ డెసిషన్ తీసుకోవడము, నిన్న ఇద్దరు బ్లాక్ బ్యాడ్జెస్ తోటి నిరసన తెలపడము చాలా శుభదాయకము. ఇది ఒక మన భారతదేశంలో ఉండే అన్ని మతాలు కలిసి ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో చేసే మంచి చర్య. సో ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా మన ఎలాంటి అఘాతాలు జరిగినా కూడా మనం అందరం ఒకటే విధంగా ఉండేసేసి వాటిని పారదోలడానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.
హిందుస్థాన్.
भाई भी हैं, गैर मुस्लिम भाई भाई लीडर भी हैं, मैं उन तमाम का शुक्रिया अदा करता हूँ। उसके बाद जो कश्मीर के अंदर जो हमला हुआ है दहशतगर्दाना, हम तमाम मुसलमान उसकी मुखालिफत करते हैं और इस वक्त की हुकूमत से हम मुतालबा करते हैं कि जो ने जिसने काम किया है बाज़ाब्ता उसकी तहकीक हो और उसको सरेआम सज़ा दी जाए। इसलिए कि ये चीज़ें बार बार हो रही हैं, मगर हमारी हुकूमत जो है इन मसाइल के अंदर थोड़ी देर बात करती है, फिर उसके बाद खामोश हो जाती है। और कभी भी कोई मसला होता है तो कहीं ना कहीं अटैक हो जाता, हमला हो जाता, अब लोग जो है दूसरी तरफ अपने जहन को फेर लेते। इसलिए हम समझ रहे कि वक्फ बिल के जरिए से जहन को हटाने के वास्ते या किसी और वजह से जो है ये चीज़ें हो रही हैं। हम हुकूमत से, चाहे वो मरकजी हुकूमत हो या हमारी तेलंगाना की हुकूमत हो, हम उनसे गुजारिश कर रहे हैं कि इसको पूरा तहकीक किया जाए और इसके जड़ तक जाया जाए और जो जो भी इसके मुजरिम हैं, चाहे वो कौन से भी मजहब के हो, कौन से भी मुल्क के हो, उनको फांसी की सजा दी जाए। और सबसे बड़ी बात यह है कि उसको न्यूज़ में लाया जाए, लोगों के सामने लाया जाए लाया जाए कि कौन किया है और किसने किया है। और जो जो अहबाब भी आए हैं, हम उनके शुक्रगुजार हैं। जय हिंद, जय तेलंगाना।